మహాకాళి అమ్మవారికి ఎదురుకుండా ఉన్నటువంటి రాజమాతంగేశ్వరి అమ్మవారి ముందర కోతలింగడి ముందర ఒక గుంట తగి ఆ గుంటలో పచ్చి కుండని కొట్టి దానికైనా చాట పెట్టి ఆ చాట మీద ఈ యొక్క కసుకు కుంకుమలు ఇవన్నీ సమర్పించి ఆ విధంగా అమ్మవారి ఆవాహన అనంతరం ఆ జోగిని ఈ కచ్చికుండకైనా నిలబెడితే ఆ కుండ తొనగకుండా గణగకుండా అట్లాగే ఉండి దూది కంటే కలసనైనటువంటి శక్తితో అమ్మగారు భవిష్యత్తుని తెలియజేస్తుంది ఇది మా మహాకాళి దేవస్థానంలో ఏడు ఎనిమిది తరాలుగా జరుగుతున్నటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక క్రియ ఈ క్రియ చూడడానికే లక్షలాది ప్రజలు ఈ సమయంలో అందరూ కూడా ఆలయానికి వచ్చి మీడియాల ద్వారా ఈనాడు ఉన్నటువంటి వారి వారి చక్కటి ఉపాయాలతో ఆ జగన్మాత అమ్మవారి యొక్క అమ్మవారిని అందరూ సందర్శిస్తూ ఉంటారు ఇక్కడ విశిష్టత ఏమిటి అంటే అమ్మవారు భవిష్యత్తు కాని తెలియచేసేంత వరకు కచ్చకుండా ఏమీ అవ్వకుండా విచ్ఛిన్నం కాకుండా ఎంతో గొక్కగా ఆ అరగంట సేకం నలభై నిమిషాలు చక్కగా అట్లాగే ఉండి అనంతరం అనంతరం ఆ అమ్మగారు స్వస్థానానికి వెళ్ళిపోయిన తరువాత ఆ కచ్చికుండా ముక్కలు ముక్కలుగా కగిలిపోతుంది ఇంతకంటే తార్కాణము అమ్మవారి యొక్క గొప్ప విశిష్టత అమ్మవారి యొక్క చైతన్యాన్ని తెలియజేసేటువంటి ఇటువంటి క్రియ భారతదేశంలో చాలా అరుదుగా జరిగేటువంటి క్రియల్లో ఇది కూడా ఒక అత్యంత విశేషమైనటువంటి అమ్మవారి యొక్క ఈ యొక్క విశిష్టతని తెలియజేసేటువంటి ఒక క్రియ ఈ భవిష్యవాణి కోసం లోకంలో చాలా గొప్ప తమాషాకరమైనటువంటి విషయం ఏమిటంటే నగర పెద్దలు రాష్ట్రీయ పాలన చేసేటువంటి వాళ్ళు కేద్దవాళ్లు ముత్తైదువులు అందరూ వచ్చి చేసి ఉన్నారు కేవలం జగన్మాత అమృత ఘనుషుని ఆ భవిష్యత్తు వాణిని ఏ విధంగా అయితే తెలియజేస్తుందా అని చూద్దామనేటువంటి భావనతో వారి వారి యొక్క అచంచల భక్తి శ్రద్ధలతో ఈ క్రాంతాన్నంతా కూడా అందరూ జాగ్రత్తగా నిమిష నిమిషము అమ్మవారి యొక్క రాకక ఎదురు చూస్తూ నిరీక్షణ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సమయం ఇది భగవత్ స్వరూపంలో ఉన్నటువంటి గొక్కతనము అమ్మవారి యొక్క ప్రాధాన్యతని అమ్మవారి యొక్క విశిష్టతని అమ్మవారి స్వరూపంగా భావన చేసేటువంటి చక్కటి ఈ యొక్క విశిష్టతకి తార్కాణం ఇంతకంటే ఇంకొకటి ఉండదు అని మనందరికీ చక్కగా తెలుస్తుంది ఇంతటి గొప్ప క్రియ చూడడానికి భక్తులందరూ తహతహలాడుతున్నటువంటి సమయం ఇది జోగిని స్వరూపంలో స్వర్ణలతని అలంకారం చేసి ముఖానికి రాసి చక్కటి గొట్టులు పెట్టి అలాగే ఆలయం తరహున మహాకాళి అమ్మవారికి ఈ పదిహేను రోజులుగా ఏ విధంగా అయితే గొడిగియ్యాన్ని కోసి ఆలగిడ్డగా భావన చేసి ప్రధాన దేవతగా భావన చేసి కొలుస్తారో అదే విధంగా స్వర్ణలతని కూడా ఇవన్నీ చేసి ఆలయానికి తాళాలతో తీసుకురావడం కడిపాటి వచ్చేస్తోంది జగన్మాత అమ్మగారు జోగినీ స్వరూపంలో తాళాలతోటి అత్యంత వైభవంగా భవిష్యవాణిని తెలియజేయడానికి ఎంతో చక్కగా అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలోకి వచ్చేసింది కొద్ది క్షణాలలో ఏది ఏమైనప్పటికీ అమ్మవారి యొక్క రాక ఆనందదాయకమే అందరూ కన్నుల కండువుగా ఎదురు చూసేటువంటి ఈ యొక్క మహాగాణి అమ్మవారి ఆలయంలో ఆనందమే ఆనందము సాగర విధానంలో మంత్రాలు మొదలైపోయినాయి మంత్రాలు చెక్కుతూనే ఉన్నారు మంత్రాలతో పాటు ఏడు జాతుల వాళ్ళు ఏడు జాతుల వాళ్ళు అందరూ వచ్చి అమ్మ చుట్టూ నిలబడి ఈ క్రియ చాలా విశేషమైనటువంటిది వీళ్ళందరూ అమ్మవారి చెవిలో స్వర్ణదకి ఈ మంత్రాలు చెక్కడం వల్ల అవాహన జరుగుతుంది ఆవాహన జరగడం చాలా విశేషం వేద మంత్రాలతో ఏ విధంగా అయితే ఆలయాల్లో గాజమ్మదాడు బాగో నిశ్శబ్దంగా ఉండాలి నిశ్శబ్దంగా ఉండాలి మైకులు ఆన్ చేయాలి మైకులు ఆన్ చేయాలి ఫోటో క్లిక్ కొట్టకూడదు ఎదుర్కొండా కెమెరా కట్టవద్దు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి అమ్మవారికి ఎదురుకుండా ఎవరు ఉండరాదు అమ్మవారి యొక్క దృష్టి ఎదుర్కొండా ఉన్నటువంటి మూల విగ్రహం కొలికి కొడాలి అందరూ చూడగలగాలి చక్కటి ఈ అమ్మవారి భవిష్యత్తుని ఆనందంగా మనం అందరం చూద్దాం తగటి నిజంగా ఉండాలి గాజా కొట్టాలి గాజా కొట్టాలి గాజాలు ఏయ్ సరిగా రండు గాజా ముందుకురా ముందుకురా ముందుకు రా ముందుకు రా గాజా ఫోటో ఫోటో నా నా కొడుకు ఫోటో హరి హరి అంటే హరి దాసులతూ అంటే శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు గందళ్ళు కింద వేరే సింహల మీద వరే పక్షులు పక్షులు పదురు చారు మద్దులు మారేళ్ళు ఇచ్చిన ఈశ్వరుడా రాసిన బ్రహ్మదేవుడా రాసిన రాట్టపలా దేశపతి లింగా మా బట్లు భైరవుడా సత్రమండ రూపం ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలతది నామరా గుజలి రూపంబు ఎనకది నామరా ఏక చిత్తారి గొడుగు చెన్నై దుర్గటి దుర్గయ్యా పొగలు సాక్షిగా వద్దు దుర్గ ఈ పొన్న పూలు గట్లు దుర్గ నీ గన్నర్లు సది దుర్గ నీ వేనలు సకల సూత్రాల సామెడ్డి గంగ చిన్నెడ్డి గంగా పెద్దెడ్డి గంగా పన్నెండు అస్తాల భగరతి గంగా తొమ్మిది అస్తాల దమకటి గంగా కౌస్ గంగ రెడ్డ గంగ రక్త గంగా నానకుండలా ఉండే నునపల గంగా తేనెకుండలో ఉండేటి తేలిటి గంగ పాలకుండలో ఉండేటి పాతల గంగ సొప్పబెన్లలో ఉండే తెప్పల గంగ నువ్లింది గడి ఆగలేము శివునికి శివ పూజనాడు పరమేశ్వన్ చావలేదు మా తల్లి పార్వదేవి పగల పార్వతి పికల మాండ జడల గంగా రోమ రోమాన రోమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరీక్షలు మూకన్న భూత చంద్రం దాసుకుని నష్ట నక్షత్ర కన్న దాసుకుని పద్నాలుగో అస్తాలు ధరించిన మాంకా మతం పల్లి విధి మంగనాలు సుఖం పేటవిధి భూమి కన్నా ముందు బుధురది నాలుగు లోకాల కన్నా ముందు ఉట్టిన వేముల వాడ సుఖం పేటవిధి நேர்ப்பினா கீர்த்த ஜோகமா கீர்த்தமா கீர்த்த போஷமா மெட்டல மங்கசூத்தோல் பம்பல ஜோடு சதரசண்டி பர்சன கம்மரி கொலிமீனா చాలానే బొంగరాన్న బాలు బొంగరాన్న బంగరం దాన్ని పడ్డ మాది పెద్దమ్మనంటే దండమారమ్మనంటే పల్లెలమంటే ఎడుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధన లక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా అనలకక రూపంబు పంబు నల్లబోషణంటి గడలమనంటి సూదులమ్మనంటే కనకాల కట్ట వేసినంటే నా చిన్ని తమ్ముడు పీనుగుల మొలన శరణము ఎడుగు రక జల్లము ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకుని నా పేద గ్రామానికి ఏమి విచారు అమ్మా జగన్మాత ముందుగా భక్తులందరిని ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ దేవతలందరిని అయితే తలుచుకున్నావు తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ కుంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ కుంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి తాగుతావని ఆశిస్తున్నావు ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి సాకలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మ నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా బాలబాలికలందరూ నా సంతోషానందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతో సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రవ ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరోత్సాహిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను నేను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షలకు కొరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొత్త కొట్టి గిడ్డలు ఎందుకు తల్లి గాదిస్తావు ఆ విధంగా గాదించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న పిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలందరినీ నేను కడుపుల బట్టి నేను కాపాడుకుంటున్నాను బాల కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలబడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటిగా నాకు బండిగిరంత కాకున్నా కానీ గోరు మంతమంతా కానీ నాకు మాత్రం ఇయర్ అవ్వాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందం అంతా కూడా నాకు నాకు చింతదవ్వాలక్క అమ్మా ఎంత చుక్కలొచ్చినా గాని అరగించినా గాని నా కడుపుల పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బందగిర్రంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమన్నమంతే కదరా బాలక నాకు రక్తము చూపించమనిగా నాలుకాల పెద్ద జీవం కాకున్నా కానీ చిన్నది మాత్రమైనా చూపించలే ఏడు నేను ప్రతి ఏడుకి ఏటి కేతికి నేను నాకొల్లా అరిగినేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదా బాలక అమ్మా నీ ప్రసాదంగా ఆరగిస్తారే తక్కువ అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి మొట్టమొదటి ఒక మాట చెక్క తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియదేరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను నేను కోపం చూపించడలేదు నేను కోరుకుంటున్నాను నేను నా బాల బలికలందరినీ కానీ మీ అందరినీ కూడా నేను నా కడపల పెట్టి కాపాడుకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా గాని నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం చేస్తారు అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లవేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదేవిధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువైపోయినాయి అగ్ని కురిమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులని చంకేయడం ఇది ఎంతవరకు సగువైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం మా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలక నేను మాత్రం దానికి అడ్డురాను బాలకు నా నాయ్య చెప్పిందైనా కానీ తప్పనిసరిగా పాటించాలి అని కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం మీద సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగా నేను అందుకుంటున్నాను కానీ మీరేడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా రూపాయి కూడా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతున్నారో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నింది లేదు లేదు తల్లి ఏనాటికి జరగని కదా నీ ఆశీర్వాదం గొలగ లేకపోతే మేమెంతటి వాడవు పూజలు పునస్కారాలు నీకు చది ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చే వారే కాదు నా అలంకరణ చేసే వాళ్ళు గాని నా ముందుండే వాళ్ళే కానీ నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదే విధంగా గ్రామ కొద్దలు నగర కొద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా గొప్ప జన సంతోహాన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయ తల్లి సంతోషంగా ఆనందంగా అందుకుని ఏటికొక్కసారేగా అందాం బాల బాలికలు సంతోషంగా గానందంగా నాకు పూజలు అందించాను నాకు వారి అందరి నేను వెంటుండే కాపాడే భారం నాది ఆ రేకాలు పుల్లి నట్టే నాముని వల్ల తోటి భారం నాది తప్పకుండా తల్లి నా గ్రామ ప్రజలందరే గారు నన్ను కొలిచేవారు నా కొల్లారే నా కజల్లందరూ కూడా సమానంగా చూసుకునే భారంకుండా ఏటికొక్కసారే కాదు నేను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడ పడతా నేను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా దొరకాయి పదికొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి ఏడు వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలున్నారు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి విధారంగా రా ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు ఇక్కడ నాకు పసుపు కుంకులమూతటి నన్ను ఆనందపరచండి నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహంకాళి నిన్ను అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగుడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంబరతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం కట్టి ఒక చెంగుడు శాఖ వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ పూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెక్కుతుంది తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని సరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపేకపోతే నేను మాత్రం ఊరుకోన బాలకం కొల్లారి కొల్లారి కాదు గ్రామం మొత్తం చంచారం చూడానికి చేయించడానికి అందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది అన్నంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా ఆనందాను అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించొద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొందరెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి